నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడుగా డొనాల్డ్ ట్రంప్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత కువైట్ దేశం తమ యొక్క జైళ్లల్లో ఉన్న అమెరికన్ ఖైదీలను అయితే విడుదల చేస్తూ ఉంది. మొదట విడతగా మనం చూసుకుంటే 18 మందిని విడుదల చేసింది. తాజాగా రెండవ విడతలో మరొక 10 మంది అమెరికన్ ఖైదీలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం 10 మంది అమెరికన్ ఖైదీలను విడుదల చేసింది. గత 2 నెలల్లో కువైట్ దేశం విడుదల చేసిన మొత్తం ఖైదీల సంఖ్య 2 డజన్లకు చేరుకుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. యుఎస్ అధికారులు స్థానిక మీడియాకు ఈ వివరాలైతే వెల్లడించారు. మొత్తం 23 మంది అమెరికన్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు క్షమాభిక్ష ప్రసాదించిన తర్వాత కువైట్ దేశం వాళ్ళనైతే విడుదల చేసింది. కువైట్ దేశం విడుదల చేసిన ఖైదీలలో పురుషులు మరియు మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉన్నారని చెప్పేసి చమురు సంపన్న దేశంతే మాదక ద్రవ్యాల ఆరోపణలు మరియు ఇతర నేరాలపైన సంవత్సరాల తరబడి ఉన్న సైనిక కాంట్రాక్టర్లు మరియు అలాగే ఎవరైతే అమెరికన్లు ఉన్నారో వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ విడుదల చేయాలని చెప్పేసి అమెరికా అయితే కోరడం జరిగింది. మీరు అన్యాయంగా మా యొక్క పౌరులపైన మీరు కేసులు పెట్టారు, సంవత్సరాల తరబడి వాళ్ళను జైళ్లల్లో అలాగే ఉంచారని చెప్పేసి దయచేసి వాళ్ళను విడుదల చేయాలని చెప్పేసి అమెరికా కోరినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. దీంతో కువైట్ రాజు గారు వాళ్ళకు క్షమాభిక్ష పెట్టి వాళ్ళనైతే విడుదల చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.